హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma కబుర్లు. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు అంటే అసలు మర్చిపోవద్దు అనమాట. ఈ వ్లాగ్ అయితే మ్యాక్సిమం రాగానే ఉండేలాగే చూసుకుంటానన్నమాట. ఈరోజు నేను కుమారి పూజ చేస్తున్నాను. అదేనండి బాల త్రిపుర సుందరి దేవి పూజ. 9 మంది చిట్టి బుల్లి అమ్మవార్లను పిలుచుకొని నాకున్నంతలో నేను చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ముందు రోజే అందరినీ పిలిచి అయితే వచ్చాము. మా అమ్మ మా చెల్లి వెళ్ళి పిలిచారనమాట. కొంతమందిని నేను కూడా ఇన్వైట్ చేశాను. ఇంకా అలాగా ఈరోజైతే నేను పొంగల్ చేస్తున్నాను. రిమైనింగ్ అంతా కూడా మీకు చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ అక్కడేమో ఇంకా పూజ సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ పొంగల్ పెట్టేసి ఇంకా రిమైనింగ్ పని అంతా చేసుకుందామని అనుకుంటూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడేమో రైస్ అయితే పెట్టేశాను అనమాట, పులిహోరకి అండ్ దద్దోజనానికి. దానికోసం అండ్ దానిమ్మ తీసి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను బయట దద్దోజనం కోసమని. ఈ గ్యాప్లో ఇవి ఒలిచేసి పూజ సామాన్లు కడిగేస్తే పని ఫాస్ట్గా అయిపోతుంది. అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. నాకు తర్వాత వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. నెక్స్ట్ ఏమో ఇక్కడ పులిహోర, ఆలు ఫ్రై, రోటి పచ్చడి, సాంబార్, పాయసం, అగైన్ పులిహోర, తర్వాత దద్దోజనం అయితే రెడీ అయిపోయాయి. 7 8 పడితే చాలు. ఏదో అట్లా వాళ్ళు తినేస్తే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా మేము బుల్లి చిట్టి అమ్మవార్ల కోసం ఏమేమైతే తెచ్చామో అవన్నీ మళ్ళీ మర్చిపోతామేమో అని ఇలా ప్లేట్స్లో అరేంజ్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా one by one one by one ఇచ్చేద్దామని అయితే అనుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే కొంతమంది అమ్మవార్లు వేరే పూజకు కూడా వెళ్ళాలని చెప్పేసరికి ఇంకా ముందే కొంతమందికి ఇచ్చేసామన్నమాట. ఇంకొంతమంది వెళ్ళాలి అని చెప్పి అలా ఇచ్చాము. ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టి లాస్ట్కి అయితే ఇచ్చామన్నమాట.
ఏంటి చూడు. నవ్వుతున్నావేంటి?
హెల్ప్ చేస్తున్నా. అమ్మవారు బ్లెస్సింగ్స్.
ఓ.
Dream come true.
Yes.
Wish.
ఓవరాల్గా ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కమెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే నేను పూజ ఎలా చేశాను, ఏంటి, పూజకి ఎవరెవరు వచ్చారు అనేది అయితే డీటెయిల్డ్గా చెప్తానన్నమాట. Thanks for watching Kanthamma కబుర్లు.